Hello guys, welcome back Shiva Vibes. War 2 teaser వచ్చింది భయ్యా. అబ్బబ్బబ్బబ్బా, చూస్తుంటే నాకైతే మత్తిపోతుంది. చిచ్చే, ఇంత చండాలమైన teaser ఎలా వదలబుద్ది అయిందిరా నాకు అర్థం కాదు. వైఆర్ఎఫ్ ఎస్, ఇది ఫ్యాక్ట్. నాకైతే అసలు teaser మామూలుగా ఉండదు, ఎలివేషన్స్ మామూలుగా ఉండవు అనుకున్నా, పండ పెట్టేశారు భయ్యా teaser మాత్రం. నిజంగా అంటే యాజ్ it is war 1 తీయడానికి war 2 ఎందుకు నాకు అర్థం కావట్లేదు. ఎస్, ఇది ఫ్యాక్ట్. అసలు నిజంగా చాలా ఆతృతంగా చూసా teaser ఎలా ఉండబోతుంది ఏంది అని. సో బాగుంది, ఫ్యాంటాస్టిక్, వన్ మైండ్ బ్లోయింగ్. ఇదే ఊపుతో ఉంటా అనుకున్నా, బట్ ఊపు మాత్రం ఉప్పులో కలిసిపోయింది. ఎస్, అసలు teaser మాత్రం ఇంచ్ అంటే ఇంచ్ కూడా నచ్చలేదు భయ్యా. ఎక్కడా కూడా అసలు అంటే కొత్తదనం, కొత్తగా వార్ 1లో వార్ ఎలా చూసామో సేమ్ ఒక హీరో టైగర్ ష్రాఫ్కి అండ్ హృతిక్ రోషన్కి సేమ్ యాజ్ it is war 2లో కూడా అదే కంటిన్యూ చేశాడు అంతే. ఇంకా కొత్తగా ఏముందిరా అంటే నాకు అదే అర్థం కావడం లేదు. బట్ ఎన్టీఆర్ గారిని తీసుకున్నారంటే ఏదో ఒకటి కొత్తగా ఉంటుంది, అదొక్కటే నాకు హోప్ ఉంది థియేటర్కి వెళ్ళేదాకా. బట్ ట్రైలర్లో అన్న ఆ కొత్త హోప్ ఏదైతే ఉందో అది చూపిస్తే బాగుంటుంది అనుకుంటా. బట్ సో మొత్తానికి ఇంకా teaser గురించి మాట్లాడుకోవాలంటే విజువల్స్ పరంగా it's good అని చెప్పుకోవాలి భయ్యా, అందులో ఎటువంటి సందేహం లేదు. hrithik roshan బాడీ యాజ్ యూజువల్గా వార్ 1 కనుక ఇంక ఇక్కడ బాడీ బిల్డింగ్ ఇంకా బాగా చేశాడు. సో ఎన్టీఆర్తో ఫైట్ కాబట్టి ఆ మాత్రం ఉండాల్సిందే. సో ఇంకా చూడడానికి కూడా చాలా బాగున్నాడు. ఇంకా ఎన్టీఆర్ లుక్స్ గురించి చెప్పుకోవాలంటే సో అగ్రెసివ్ లుక్స్ మాత్రం కేక లెవెల్లో ఉన్నాయి. సో అగ్రెసివ్గా ఉన్నాడు, చాలా సీరియస్గా ఉన్నారు. సో మొత్తానికైతే వైఆర్ఎఫ్ మొత్తం ఎన్టీఆర్ సీరియస్గా నడుస్తుంది కథ అనేది క్లియర్ కట్గా మనకి ఇప్పుడు అర్థమైపోయింది. బట్ నాకు ఒకటే నచ్చుకున్నది ఈ స్టోరీ లైన్ ఏదైతే ఉందో బేకార్. ఈ హిందీ నాయలు, ఈ హిందీ బాడుకోలు తీసేది మాత్రం అసలు రొట్ట రొట్ట స్టోరీలు భయ్యా. నాకు అందుకే ఈ చెత్త అంతా ఈ వైఆర్ఎఫ్ చూస్తే మాత్రం పిచ్చి లేస్తుంది అనమాట. అందుకే ఈ వైఆర్ఎఫ్ స్టోరీలు యావ తీసుకున్నా ఒకటే రొట్ట స్టోరీ. హీరో ఉంటాడు, విలన్ని పట్టుకోవాలి, లేకపోతే ఇద్దరు హీరోలను పెడితే ఆ హీరోలు కొట్టుకు సావాలి. సో మొత్తానికి అంతే, ఇంకా వేరే ఏమి ఉండదు. సో ఇది కూడా ఇప్పుడు కూడా అలాగే తీస్తే ఏముంటుంది ఇంక వాటిలో కొత్తగా చూడడానికి? అందులోనూ ఎన్టీఆర్ లాంటి స్టార్ని తీసుకొని మీరు అదే రొట్ట స్టోరీ పెడితే ఇంక అంతే మళ్ళా. సో మొత్తానికైతే నాకు ఒకటే ఇంకా గుడ్ అంటే విజువల్స్ భయ్యా, అండ్ ఇద్దరు స్క్రీన్ ప్రెజెన్స్ ఎక్సలెంట్గా ఉంది, అందులో డౌట్ లేదు. బట్ ఆ ఇద్దరిని చూడడానికైనా థియేటర్లకి ఇంకా ఎగబడి వెళ్ళిపోతారు. బట్ ఇంపాక్ట్ సినిమా teaser కానీ ట్రైలర్ కానీ ఇంపాక్ట్ ఎలా చూపిస్తుందో అప్పుడు థియేటర్కి దండోపదండాలుగా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది జనాలు కూడా. సో మొత్తానికి teaser అయితే నాకు అంత మాత్రం అనిపించింది. సో ట్రైలర్ అయినా బాగా ఇంపాక్ట్ఫుల్గా ఇస్తారని నేను అనుకుంటున్నా. సో మీకేమనిపించింది teaser? తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. But okay.
యావరేజ్గా ఉంది అంతవరకునే కానీ ఓ ఊపు ఊపేస్తుంది అనే రేంజ్లో లేదు. చాలామంది అనుకోవచ్చు టీజరే కదా భయ ఇంకా చాలా ఉందని, టీజర్లోనే చాలా భయ సినిమా ఎలా ఉండబోతుందో చెప్పేయచ్చు. ఎస్, సో మొత్తానికైతే ఎన్టీఆర్ గారికి 6 కాన్సిక్యూటివ్ 7 కాన్సిక్యూటివ్ హిట్స్ ఉన్నాయి. సో ఇది 8th కావాలి కానీ ఇది ఒక మచ్చలాగా మిగిలిపోకూడదు అయ్యో, అదే మళ్ళా. సో మొత్తాన్ని మీకేమనిపిస్తుంది ఈ teaser కూడా చూడగానే తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. అండ్ హీరోయిన్ని ఒక్క షాట్లో చూపించారు. సో మొత్తానికైతే హృతిక్ రోషన్ని ఓ నక్కతో పాటు చూపించారు. అండ్ ఎన్టీఆర్ అయితే పరిగెత్తడమే మొత్తం teaser అంతా చూపించారు. సో మొత్తానికి ఇది గాయస్ సంగతి అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళా సినిమా ఎలా ఉంటుందో ఇంకా teaser ఉంటుంది కదా తెలుస్తుందిలేండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.